కనిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి నష్టపరిహారం CM రేవంత్ రెడ్డి. నిజామాబాద్ జిల్లాలో సీసీఎస్ కనిస్టేబుల్ ప్రమోద్ వీరమరణంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం ప్రకటించింది. CM రేవంత్ రెడ్డి 1 కోటి పరిహారం, పోలీస్ వెల్ఫేర్ నుంచి 8 లక్షలు, భద్రతా సంక్షేమ నిధి నుంచి 16 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వనున్నట్లు తెలిపారు. అదనంగా ప్రమోద్ కుటుంబానికి 300 గజాల ఇంటి స్థలం కేటాయించి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించనున్నారు. పోలీసు విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన ప్రమోద్ త్యాగానికి గౌరవం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు CM రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వం పోలీసు కుటుంబాల సంక్షేమానికి అండగా ఉంటుందని CM హామీ ఇచ్చారు.
3 రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి 1 కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 300 గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వీటితో పాటు పోలీసు భద్రత సంక్షేమం నుండి 16 లక్షల ఎక్స్గ్రేషియా, పోలీసు వెల్ఫేర్ నుండి 8 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రమోద్ కుటుంబానికి చెల్లించి వారి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది.